ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే, ఎవరైనా కూడా ఎక్కడ లంచం అడిగినా కూడా, ఏ ర్యాంక్ ఆఫీసర్ కానీ ఎంత లంచమైనా పర్లేదు, ఏది ఏదైనా లంచం లంచమే. తప్పకుండా వన్ జీరో సిక్స్ ఫోర్ గుర్తుపెట్టుకుంటే, వన్ జీరో సిక్స్ ఫోర్ అనేది టోల్ ఫ్రీ నెంబరు ఏసీబీ వాళ్ళది. ట్వంటీ ఫోర్ అవర్స్ ఆన్లో ఉంటుంది. అది ఎప్పుడు కానీ ఫ్రీ, ఎక్కడి నుంచి అయినా కూడా one zero six four call చేసి లంచం గురించి కంప్లైంట్ చేయొచ్చు.
బిల్డింగ్ అనుమతికి లంచం తీసుకున్న G H M C Secunderabad town planning A C P Vithalrao A C B అధికారులకు పట్టుబడ్డారు. రెండు బిల్డింగ్ల అనుమతి కోసం ఆక్యుపైడ్ సర్టిఫికేట్ అంటే ఓసీ కోసం ఎనిమిది లక్షలు డిమాండ్ చేయగా బాధితుడు నాలుగు లక్షలు ముట్టజెప్పారన్నారు. అప్పటికీ వినకపోవడంతో తమను బాధితుడు ఆశ్రయించాడని, ముందస్తు సమాచారంలో భాగంగా అతన్ని అదుపులోకి తీసుకొని విచారిస్తున్నామని ఏసీబీ డీఎస్పీ శ్రీధర్ తెలిపారు. లంచం అడిగితే ఎవరైనా తమకు ఫిర్యాదు చేయాలని, one zero six four toll free నెంబర్కు సంప్రదించాలని ఆయన కోరారు.
Gangasari Sridhar, D S P, Anti Corruption Bureau, Hyderabad City. మాకు ఒక మూడు రోజుల కింద ఒక కంప్లైంట్ వచ్చింది. కంప్లైంట్లో వెంకట్రావు అనే కంప్లైంట్, అతను ఇక్కడ యాప్రాల్లో కన్స్ట్రక్షన్ చేశాడు ఒక రెండు బిల్డింగ్స్. ఆ బిల్డింగ్స్ కు అతను అంతకుముందు టూ ఇయర్స్ కింద పర్మిషన్ తీసుకుని కన్స్ట్రక్షన్ చేశాడు. దానికి ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఇప్పుడు జిహెచ్ఎంసీ టౌన్ ప్లానింగ్ నుంచి తీసుకోవాలి. ఆ ఓసీ గురించి ఇక్కడ అప్లై చేశాడు. ఓసీ గురించి అప్లై చేశాక ఇక్కడ ఉన్నటువంటి అసిస్టెంట్ సిటీ ప్లానర్, ఇప్పుడు అక్యూజ్డ్ విఠల్ రావు అని చెప్పి ఇతన్ని అప్రోచ్ అయ్యాడు. విఠల్ రావు అతనికి ఒక్కొక్క ఫైల్కు నాలుగు లక్షల రూపాయలు లంచం డిమాండ్ చేశాడు. ఇతను మొత్తం నాలుగు లక్షలు ఇస్తాను, అంతకంటే ఎక్కువ ఇవ్వలేను, తగ్గివ్వమని చెప్పేసి చాలాసార్లు బతిమాలాడు. కానీ అది ఒప్పుకోలేదు. తర్వాత ఒక నాలుగు లక్షలు ఆరో తారీఖు మార్చి విత్డ్రా చేసేసి అతను మళ్ళీ పైసలు ఇస్తాను అని చెప్పేసి ఎక్కడ రావాలని అంటే సఫీల్గూడలో విఠలరావు ఒక బిల్డింగ్ ఇన్స్పెక్షన్ లో ఉన్నాను, అక్కడ రమ్మని చెప్పి అక్కడ పిలిపించుకున్నాడు. ఇతని గవర్నమెంట్ కారులోనే వెనక కూర్చొని నాలుగు లక్షల రూపాయలు అతను తీసుకున్నాడు. ఆ రోజు తీసుకున్నాక మళ్ళీ ఇతను నాలుగు లక్షలు తీసుకునేప్పుడు కంప్లైంట్ ఒక వీడియో తీసుకున్నాడు సీక్రెట్ గా. తీసుకుని అందులోకి ఒక ఫోటో ఇతనికి వాట్సాప్ లో పంపించేసి, నువ్వు నాలుగు లక్షలు తీసుకున్నట్టుగా ఎవిడెన్స్ ఉంది, నా రెండు ఫైళ్ళు నాలుగు లక్షలు తీసుకొని క్లియర్ చేయి, లేకపోతే ఉంటే నేను ఏసీబీకి కంప్లైంట్ చేస్తాను, లేదా ప్రెస్ అందరికి చెప్తానని చెప్పేసి బెదిరించాడు. ఆ మెసేజ్ ఎప్పుడైతే చూశాడో ఇతను, తర్వాత మే ఫస్ట్ కి మమ్మల్ని అప్రోచ్ అయ్యేసరికి ఇతని ఫైళ్ళు రెండు కూడా రిజెక్ట్ చేశాడు. ఆ రెండు ఫైళ్ళు రిజెక్ట్ అయిపోయాయి అని చెప్పేసి నాలుగు లక్షల రూపాయలు తీసుకున్న లంచం అని చెప్పేసి డిమాండ్ అని చెప్పేసి చెప్తే ఆ వీడియో మేము ఎగ్జామిన్ చేశాము. తర్వాత ఆ కంప్లైంట్ మీద కేసు రిజిస్టర్ చేశాం నిన్న. చేసి ఈ రోజు ఇక్కడ వచ్చి సెర్చెస్ చేశాము. వాళ్ళ ఇంట్లో కూడా ఇద్దరు ఇన్స్పెక్టర్ ఆఫీసర్స్ ఇంట్లో మేడిపల్లిలో కూడా సెర్చెస్ నడుస్తున్నాయి. అది కాకుండా ఇతని ప్రైవేట్ ఆఫీస్ ఎక్కడైతే ఉందో నల్లకుంటలో, అక్కడ కూడా సెర్చెస్ నడుస్తున్నాయి. అక్కడ కూడా ఒక ఇద్దరు ఇన్స్పెక్టర్ చేస్తున్నారు. సెర్చెస్ అన్ని నైట్ టెన్ లెవెన్ వరకు కంప్లీట్ అయిపోతాయి. ఆ తర్వాత మనకు క్లియర్ ఇన్ఫర్మేషన్ వస్తుంది.